హలో గాయ్స్, దీనికంటే ముందు నేను ఒక వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియో తప్పకుండా చూడండి, ఎందుకంటే ఆ వీడియో కంటిన్యూషన్ ఈ వీడియో. సో ఆ వీడియో చూసి ఈ వీడియో కంటిన్యూ చేయండి. మీరు కూడా ఇలా అరుణాచలం ప్లాన్ చేసుకోవాలనుకుంటే నేను ఇలా కొన్ని ట్రైన్ డీటెయిల్స్ చెప్తాను, ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మనకి ఇలా వైబ్ సెట్ అయ్యే వాళ్ళతో వెళ్తే ఎంత జర్నీ అయినా ఈజీగా అయిపోతుంది. యాక్చువల్లీ నాకు మా పాపకి అసలు జర్నీ అంటేనే పడదు. చిన్న చిన్న పిల్లలు ఎంత క్యూట్గా నడుస్తుంటే ఎంత బాగుందో. ఇలా మేము తిరుపతిలో ట్రైన్ దిగేసి ఆటో ఎక్కి బస్ స్టాండ్ వరకు వెళ్ళాము. అలాగే బస్ స్టాండ్ దగ్గర సార్వాడ్ హోటల్ ఉంది, అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇలా ప్రతి వీడియో క్యాప్చర్ చేస్తుంటే ఎంత బాగుంది. ప్రతి ఒక్కటి ఒక్కొక్క మెమోరీలా గుర్తుండిపోయేలా మేము క్యాప్చర్ చేసాము. ఇక మా పిల్లలైతే ఇక హోటల్ రాగానే ఫాస్ట్గా వెళ్ళి కూర్చున్నారు. మేమైతే ఊతప్పం, ఇడ్లీ, దోశ ఆర్డర్ చేసుకున్నాము.
I love you, I love you, I love you,
బాగానే ఉంది. మా పాపకి మేము దోశ తినిపించాము, కొంచెమే తిన్నది. ఆ కొంచెం తిన్న దాంట్లో ఎనర్జీ వస్తాయి కదా, ఇక ఆట షురువు చేసేళ్ళు. మేము ఇక్కడ బ్యాగ్స్ దగ్గర కాపలా ఉన్నాము. మా husband and brother and Rajesh వీళ్ళందరూ ట్రావెల్స్ గురించి మాట్లాడడానికి వెళ్ళారు. మీరు కూడా ఇలా అరుణాచలంకి ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటే రామగుండం నుండి సంఘమిత్ర అండ్ కేరళ ట్రైన్స్ అవైలబుల్లో ఉన్నాయి. కాకపోతే మిమ్మల్ని కాట్పాడ్ జంక్షన్లోనే డ్రాప్ చేస్తుంది. అక్కడ నుండి బస్ ట్రావెల్స్ ఏదైనా మాట్లాడుకొని వెళ్ళాల్సి వస్తుంది. అండ్ సికింద్రాబాద్ నుండి అయితే విల్లాపురం, కోలం స్పెషల్ ట్రైన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇది డైరెక్ట్ తిరువన్నమలైలో డ్రాప్ చేస్తుంది. అండ్ మేము వచ్చేసి కరీంనగర్ స్పెషల్ ట్రైన్ ఎక్కాము తిరుపతి వరకు. అండ్ then travels మాట్లాడుకొని అరుణాచలంకి వెళ్ళిపోయాము. మేము ఇక్కడ ఒక ప్యాకేజ్ లాగా మాట్లాడుకున్నాము. ఏమేమి మాట్లాడుకున్నాం, ఏ ప్లేసెస్కి వెళ్ళామో తెలుసుకోవాలంటే ఫర్దర్గా వచ్చే వీడియోస్ కూడా మీరు తప్పకుండా చూడాలి. వాళ్ళు ట్రావెల్స్ గురించి బిజీగా మాట్లాడుతుంటే ఇక మా పిల్లలు వచ్చేసి ఎవరి మమ్మీ వాళ్ళ దగ్గర నాకు అది కావాలి ఇది కావాలి అని అడుగుతూ ఉన్నారు.
మీరు కొంచెం చేయి ముందుకేసుకోండి, ఇట్లుంచాలని అడుగుతారు, ముందుకేసుకోండి ఇంకొంచెం.
మేము పట్టుకెళ్ళిన ట్రాలీ బ్యాగ్ మీద వాళ్ళకి తోచిన ఆట ఆడుకుంటూ వాళ్ళు టైం స్పెండ్ చేశారు. మా జర్నీ అరుణాచలంకి స్టార్ట్ అయింది. మేము సాంగ్స్ ప్లే చేసుకుంటూ డ్యాన్సెస్ చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము.
మంచిగా పడతలేమో మీ ఏం ఐఫోన్లు ఇట్లున్నాయి, ఐఫోన్లు అంటారు ఇట్లున్నాయి.
లోపల ఉంది గన్ను, లోపల ఉందా?
తిరువన్నమలై వచ్చేసింది. ఇక పిల్లలందరూ పడుకొని లేచేశారు. ఇక మేము అక్కడ ఒక రూమ్ తీసుకున్నాము. మాకు రూమ్ వచ్చేసి 2200కి దొరికింది. అండ్ సేమ్ ఎలా ఉంది అంటే సేమ్ హౌస్ లాగానే ఉంది. మేము అది క్యాప్చర్ చేయలేకపోయాము. సేమ్ ఒక hall and kitchen, 1 bedroom ఉంది. మేము 6 మెంబర్స్ ఆ రూమ్లోనే స్టే చేసాము. ఫాస్ట్ ఫాస్ట్గా మేము ఫ్రెష్ అప్ అయిపోయి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. ఇంకా మీరు ఫర్దర్గా ఈ వీడియోస్ కంటిన్యూషన్గా చూడాలి అని అనుకుంటే please do subscribe, like and share. Thank you. Thank you for watching.
ఇది ఈగుతారు చూడు అలాకెళ్ళి. లోపలికి.